పోతాను మున్సిపాలిటీలో కుక్కలు ఎక్కువ దాడి అని చెప్పినారు కానీ కార్పొరేటర్ని కంప్లైంట్ చేసి ఆ అనే వ్యక్తికి కుక్కల్ని పట్టెళ్ళని ఇవి పట్టెళ్ళని ఉద్దేశం ఏం చేయలేను నా మీద మూడు సార్లు దాడి చేసింది సార్ అది దాడి చేసింటే కంప్లైంట్ ఇచ్చిన ఎవరికి కార్పొరేటర్ విష్ణుమూర్తి అన్న చెప్పింటే ఆ సార్ స్పందించి సరే ఆ కుక్కల్ని ఏమో చూద్దామని పప్పు ఆయన గోపాల్ అనే వ్యక్తి నా మీద దాడి తిరిగినాడు నాగరాజు మురళీను రఫీ సార్ మా మీద ఎక్కువ దాడి ఎస్సీలన్నీ చాలా హీనంగా మొదలైన సార్ మమ్మల్ని వేణుగోపాల్ నగర్ ఇంకోసారి చీపి ఏదో ఏం తీసుకొని పోసినాడు పోసినాడు దమ్మలన్నీ తలకాయ తిరుగుతాను సార్ నేను నేను చిన్న ఫోన్ వాడేది సార్ పెద్ద ఫోన్ వాడిన వ్యక్తి ఆయనదే గోపాలు నాగరాజు మురళీను రఫీ సార్ ఇంతమంది ఆ కసుపు పోల కసు పోయేది సార్ ఆయన ఇంట్లో కసుపు పోయిన దాడేది నేనే పని చేసుకునేవాడి సార్ ఎస్సీ అని నేను నన్ను ఎమ్మెల్యే మాట్లాడుతున్నాను సార్